నాయనా నాయనా తండ్రి దేవానికి స్తోత్రం, వందనాలు వందనాలు. హల్లెలూయా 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 హల్లెలూయా. ఈ స్థలం అంతా కూడా నాయనా దీవించారు తండ్రి. దేవానికి వేలాది వందనాలు తండ్రి. దేవా తండ్రి, ప్రతి పాపిని మారుస్తున్నందుకు వందనాలు ప్రభా, వందనాలు ప్రభా, వందనాలు ప్రభా. తండ్రి దేవానికి నాయనా ప్రభా తండ్రి, వందనాలు వందనాలు ప్రభా. నాకున్న అనారోగ్యాన్ని తీసివేసి స్వస్థతనివ్వండి ప్రభువా తండ్రి. ప్రతి బలహీనత తీసివేసి బలం దయచేయండి ప్రభువా తండ్రి. నీకు స్తోత్రం తండ్రి, నీకు స్తోత్రం. హల్లెలూయా, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం,
అది పెట్టేస్తా.
స్తోత్రం. అయ్యా, చెప్పిన వారికి నాయన టీవీలో వస్తున్నాయి, నాయన ప్రభా గిరిధరము చూసి ఎంతో సంతోషిస్తున్నాను, ఎంతో ఆనందిస్తున్నాను ప్రభా. నాకు ఆనందం కావాలన్నా, సంతోషం కావాలన్నా, సౌకర్యం కావాలన్నా నీ వాక్యం ద్వారానే కదా నాయన నేను బలపడుతున్నాను ప్రభు తండ్రి. నాయన నన్ను నాయన జ్ఞాపకం చేసుకో, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో. అయా తమ్ముడు గారు నాయన ప్రభు తండ్రి నాయన ఇగో నాయన తండ్రి ఈ ఊర్లోకి వచ్చారు ఉంటున్నారంటే తండ్రి నాయన అతని మార్గం సరళం చేయండి ప్రభు తండ్రి. దేవా తండ్రి, ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ప్రభు తండ్రి. దేవా నీకు స్తోత్రాలు వందనాలు తండ్రి నాయన. అయ్యా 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 తండ్రి దేవానికి స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. నా పరిస్థితి తెలుసు, నా సమస్య తెలుసు, నా అక్రమములు ఏముందో తెలుసు, లేదు నాతో తెలుసు, లేదు సమస్తాలలో తెలుసు ప్రభా. తండ్రి, కనుమరుగైంది ఏదీ లేదు ప్రభు. నీ
దా.
దేవా దేవా దేవా, అయ్యా అయ్యా, పాప జీవితంలో జీవించినంతకాలం జీవించాను కానీ ప్రభా ఇప్పుడైతే ప్రభా నీ కృప ద్వారా రక్షించి నా ప్రభువా తండ్రి నాయన ఎంతగానో ఎన్నుకున్నావు, హత్తుకున్నావు, ఆదుకున్నావు ప్రభా తండ్రి. దేవా నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు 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 అయ్యా తండ్రి. అయ్యా మా కుటుంబం బాగుపడాలన్నా, మా బిడ్డలు బాగుపడాలన్నా, మా జీవితాలు బాగుపడాలన్నా, మాకు సంతోషం కావాలన్నా, మాకు ఆనందం కావాలన్నా ప్రభా తండ్రి నీ ద్వారానే పొందుకోవాలి ప్రభా తండ్రి నాయన. సమస్తం మాకు ఇచ్చిన దేవుడు ప్రభా తండ్రి. దేవానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. మా ప్రయాణంలో మీరున్నారు, మా ఆలోచనలో మీరున్నారు, మా చదువుల్లో మీరున్నారు ప్రభా తండ్రి నాయన. అయ్యా అయ్యా ప్రతిరోజు మంచి మాటలతో మమ్మల్ని నాయన నాయన స్వస్థపరచండి తండ్రి నాయన. చక్కటి వాక్యాలతో మా హృదయాన్ని నింపండి.